హాయ్ ఫ్రెండ్స్, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ మే నెల 7వ తేదీ నుంచి జూన్ 7వ తేదీ వరకు రేషన్ కార్డుకు సంబంధించి వివిధ రకాల సేవల కోసం దరఖాస్తులు తీసుకుంటామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఈ నేపథ్యంలో 7 రకాల ration card సేవల కోసం 7 రకాల అప్లికేషన్ ఫారాలను విడుదల చేసింది. అవి ఏంటంటే, కొత్త ration card కోసం దరఖాస్తు ఫారం, అలాగే రేషన్ కార్డులో ఎవరైనా సభ్యుల్ని చేర్చుకోవాలి అనుకుంటే దానికోసం సపరేట్గా దరఖాస్తు ఫారం, అలాగే రేషన్ కార్డులో ఎక్కువ మంది సభ్యులుండి దాన్ని విభజించుకోవాలి అనుకుంటే దానికోసం సపరేట్గా దరఖాస్తు ఫారం, ఇంట్లో ఎవరైనా కొత్తగా పెళ్లి సభ్యులు వచ్చినా లేదా ఇంట్లో పిల్లలు పుట్టినా వారి పేరు చేర్చుకోవడం కోసం సభ్యుల చేర్పు రేషన్ దరఖాస్తు ఫారం, ఎవరైనా ఒక చోటు నుంచి మరో చోటుకి నివాసం మారుంటే రేషన్ కార్డులో చిరునామా మార్చుకోవడం కోసం దరఖాస్తు ఫారం, రేషన్ కార్డులో పేరు ఉండి వారి ఆధార్ నెంబర్ తప్పుగా ఎంటర్ అయి ఉంటే దాన్ని అప్డేట్ చేసుకోవడం కోసం ఆధార్ సీడింగ్ అప్డేట్ దరఖాస్తు ఫారం, అలాగే ప్రస్తుతం ration card కలిగి ప్రభుత్వ ఉద్యోగమో అధిక ఆదాయమో కలిగి ఉండి రేషన్ కార్డును ప్రభుత్వానికి సరెండర్ చేయాలి అనుకుంటే దానికోసం కూడా ఒక సపరేట్ దరఖాస్తు ఫారాన్ని అయితే ప్రభుత్వం విడుదల చేసిందండి. ఈ 7 రకాల దరఖాస్తు ఫారాలను నేను కింద డిస్క్రిప్షన్లో ఒక్కొక్క లింక్ వైజ్ నేను మీకైతే ఇస్తాను. ఎవరైతే ఏ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ సేవకు సంబంధించిన దరఖాస్తు ఫారాన్ని డౌన్లోడ్ చేసుకుని వాటిని ఫిలప్ చేసి వాటికి సంబంధించిన పత్రాలను జత చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో జూన్ 7వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు ఫారం ఒక్కొక్కటి చూపిస్తూ దాన్ని ఎలా ఫిలప్ చేయాలి, దానికి ఏ పత్రాలు జత చేయాలి తదితర పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఒక్కో సేవకు ఒక్కో విధంగా దరఖాస్తు ఫారం రాయాల్సి ఉంటుంది, పత్రాలు జత చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీడియో చూస్తున్న వారు తప్పనిసరిగా పూర్తిగా వీడియో చూసినట్లయితే మీకు ఎప్పుడైనా ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఏ సేవనైనా వినియోగించుకోవడానికి మీకు ఒక అవగాహన కలిగి ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక విషయంలోకి వెళితే, మొదటగా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునేవారు ఏ విధంగా దరఖాస్తు ఫారం రాయాలి, ఏ పత్రాలు సమర్పించాలి అంటే ఈ విధంగా ఉందండి. పక్కన మీరు చూస్తున్నదే కొత్త ration card దరఖాస్తు ఫారం. ఈ దరఖాస్తు ఫారాన్ని డౌన్లోడ్ చేసి జిరాక్స్ తీసుకుని ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ కుటుంబంలోని మహిళ పేరు మీదనే దరఖాస్తు చేసుకోవాలి. మహిళ ఎక్కువ వయసు కలిగిన వారు కుటుంబంలో ఎవరుంటే వారి పేరును దరఖాస్తుదారుడిగా పేర్కొంటూ ముందుగా దరఖాస్తుదారుని యొక్క ఆధార్ నెంబర్ రాయాలి. ఆధార్లో ఉన్న పేరును యథాతథంగా పక్కన రాయాలి. ఆధార్ కార్డులో దరఖాస్తుదారుడు తండ్రి, భర్త వివరాలు ఉంటే అవి రాయాలి. ఇక ఆధార్ కార్డులో ఉన్నట్టు పుట్టిన తేదీ, ఇంటి నెంబర్, మండలం, జిల్లా, గ్రామము, అలాగే మీరు పురుషులైతే పురుషులని, స్త్రీ అయితే స్త్రీ అని, అలాగే మీ మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. మీ సంవత్సర కుటుంబ ఆదాయం ఎంతో రాయాలి. గ్రామాల్లో అయితే 1,50,000 లోపు ఉండాలి, పట్టణాల్లో అయితే 2 లక్షల రూపాయల వరకు ఉండాలి. వీరు మాత్రమే అర్హులు కాబట్టి గ్రామాల్లో ఉన్నవారు 1,50,000, పట్టణాల్లో ఉన్నవారైతే 2 లక్షల రూపాయలకు మించకుండా రాసుకోండి. వృత్తి, మీ కుల వృత్తి ఏమిటి లేదా ప్రస్తుతం మీరు ఇప్పుడు చేస్తున్న వృత్తి ఏమిటి అది రాయండి. మీరు ration card కోసం దరఖాస్తు చేస్తున్నారు కాబట్టి ప్రస్తుతం ఏ చిరునామాతో మీకు ration card కావాలి అనేది మీరు మీ చిరునామా అయితే రాయాలి. ప్రస్తుతం మీరు ఉంటున్నటువంటి డోర్ నెంబరు, గ్రామము, మండలము, జిల్లా, పిన్ కోడ్తో సహా పూర్తి వివరాలు రాయండి. ఇక కుటుంబ సభ్యుల వివరాలు, కొత్త ration card కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు కాబట్టి మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, ఎంతమందితో కూడిన ration card కావాలి, దరఖాస్తుదారు పేరు పైన రాశారు కాబట్టి అది అవసరం లేదు. దరఖాస్తు చేసేవారు మహిళ అయితే మహిళ యొక్క భర్త, మహిళ యొక్క పిల్లల పేర్లు కింద వరుసలో రాయాలి. అత్త మామ ఉంటే కూడా రాయాలి. ఇలా పూర్తిగా వివరాలన్నీ రాసిన తరువాత ఇందులో ఉన్న సమాచారం పూర్తిగా ఖచ్చితమైనదేనని, ఎలాంటి తప్పుడు సమాచారం ఇవ్వడం లేదు అంటూ పక్కన దరఖాస్తుదారులు ఈ సంతకం అయితే చేయాలి. ఇలా అప్లికేషన్ ఫారం పూర్తి చేసి సంతకం చేసిన తర్వాత ఈ అప్లికేషన్ ఫారానికి కుటుంబంలో ఎంతమంది సభ్యులుంటే అంతమంది ఆధార్ కార్డు జిరాక్సులు జత చేసి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి. ఇది కొత్త ration కార్డు దరఖాస్తుకు సంబంధించిన అప్లికేషన్ ఫారం రాయు విధానము. ఇక రెండవ అప్లికేషన్ ఫారం రేషన్ కార్డులో సభ్యులను తొలగించే అప్లికేషన్ ఫారం. ఎవరైనా ఒక ration కార్డు నుంచి మరో రేషన్ కార్డులోకి మారాలనుకున్నా, ఒకరు ఇద్దరు సభ్యులు రేషన్ కార్డులో ఉండి కొత్త ration card కోసం దరఖాస్తు చేసుకోవాలి అనుకున్నా, ఆల్రెడీ ఒక రేషన్ కార్డులో ఉంటే వారికి కొత్త ration card అనేది రాదు, మరో రేషన్ కార్డులకు మారటము జరగదు. కాబట్టి ముందుగా రేషన్ కార్డులో పేర్లు తొలగించుకోవాలి. దానికి సంబంధించి రేషన్ కార్డులో సభ్యుల తొలగింపు ఫారం ఈ విధంగా రాయాలండి. దరఖాస్తు చేసే వ్యక్తి ఆధార్ నెంబర్ రాయాలి, అతని పేరు ఆధార్లో ఎలా ఉందో అలాగే రాయాలి. దరఖాస్తుదారుని భర్త లేకపోతే తండ్రి, తల్లి ఎవరైతే ఆధార్లో ఉంటుందో సంరక్షకురాలు వారి పేరు అయితే రాయాలి. ఆధార్లో ఉన్నట్టు పుట్టిన తేదీ, అలాగే ఇంటి నెంబరు, గ్రామము, జిల్లా, మండలము రాయాలి. అలాగే దరఖాస్తుదారుడు పురుషుడా స్త్రీయా లింగం దగ్గర పేర్కొనాలి. అలాగే మొబైల్ నెంబరు రాయాలి. మీ కుటుంబ ఆదాయం ఎంతో రాయాలి. ఇందాక చెప్పాను కదా, గ్రామాల్లో అయితే 1,50,000, పట్టణాల్లో అయితే 2 లక్షలు, అంతకు మించి ఎక్కువ రాయకండి. అలాగే మీ కుల వృత్తి అంటే ప్రస్తుతం ఏ వృత్తి చేస్తున్నారు ఏదో ఒకటి రాయండి. ఇప్పుడు సభ్యులను తొలగిస్తున్నారు కాబట్టి సభ్యులను తొలగించిన తర్వాత రేషన్ కార్డులో ఏ చిరునామా ఉండాలి అనుకుంటున్నారు, ప్రస్తుతం ఉండాలి అనుకుంటున్న చిరునామాకే ఉండాలి అనుకుంటే అదే అడ్రస్ రాయండి. లేదు కొత్తగా చిరునామా ఉండాలి అనుకుంటే మీరు జిల్లా, మండలం, మీ సచివాలయం యొక్క సెక్రటేరియట్ పేరు, వీధి పేరు, మీ యొక్క ఇంటి డోర్ నెంబర్ను రాయాల్సి ఉంటుంది. ఇలా రాసిన తర్వాత ఇక్కడ ఉన్న గడిలో ఎవరి పేరైతే ration card నుంచి తొలగించాలి అనుకుంటున్నారో వారి పేర్లు రాయాలి. ఆ యొక్క రేషన్ కార్డుదారుతో బంధుత్వం ఏమిటి, అతని యొక్క ఆధార్ కార్డు రాయాలి. ఒకవేళ కుటుంబంలో ఎవరైనా మరణించుంటే మరణించిన తేదీ రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క రేషన్ కార్డులో సభ్యుల తొలగింపుకు సంబంధించి అప్లికేషన్ ఫారం రాసిన తర్వాత ఇందులో ఇచ్చిన సమాచారం పూర్తిగా నిజమైనదేను అంటూ పేర్కొంటూ సంతకం చేయాలి. ఈ ration card సభ్యులను తొలగించేందుకు జత చేయవలసిన పత్రాలు ఏంటంటే అప్లికేషన్ ఫారం, ration card నుంచి తొలగించాల్సిన సభ్యుల యొక్క ఆధార్ కార్డు జిరాక్సులు, ఈ యొక్క ration card జిరాక్స్, అలాగే ఒకవేళ ఎవరైనా పెళ్ళై అత్తగారింటికి ఆడపిల్ల వెళ్ళిపోయి ఉంటే ఆ వివరాలను రాయాలి. లేదా ఈ యొక్క పెళ్లి పత్రికను అక్కడ అటాచ్ చేసి పెళ్ళి మా కూతురు వేరే ఇంటికి పోయింది కాబట్టి ఆమె పేరు తొలగించండి అని చెప్పాలి. ఒకవేళ కుటుంబంలో ఎవరైనా మరణించుంటే ఆ యొక్క డెత్ సర్టిఫికెట్ని అప్లికేషన్ ఫారానికి జత చేసి గ్రామ వార్డు సచివాలయంలో ఇచ్చినట్లయితే ration card నుంచి పేర్లు అనేవి తొలగిపోతాయి. ఇక మూడవ అప్లికేషన్ ఫారం ration card నుంచి విభజన. రేషన్ కార్డులో కుటుంబ సభ్యులు ఎక్కువ మంది ఉండి కుటుంబం వేరుపడి మేము సపరేట్గా ఉండాలనుకుంటున్నాం, లేదా మా ration card సపరేట్గా ఉండాలనుకుంటున్నాం, ప్రభుత్వ పథకాలు పొందాలంటే కుటుంబంలో ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి సపరేట్గా ఉంటే ఎక్కువ లాభం జరుగుతుంది అని ఆశించిన వారైనా, పెళ్ళై కుటుంబం వేరుపడిన వారైనా ఈ ration card విభజన చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ మీరు చూస్తున్న దరఖాస్తు ఫారాన్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ration card నుంచి విభజించబడాలి అనుకుంటూ దరఖాస్తు చేసుకుంటున్నారో ముందుగా వారి ఆధార్ నెంబర్ రాయాలి. ఆధార్లో ఉన్న పేరును యథాతథంగా రాయాలి. ఆధార్ కార్డులో ఉన్న భర్త లేకపోతే తండ్రి పేరు రాయాలి. పుట్టిన తేదీ, ఇంటి నెంబరు, గ్రామం పేరు, జిల్లా, మండలం, అలాగే రాష్ట్రం, దరఖాస్తుదారుడు స్త్రీయా పురుషుడా అనే విషయంపై లింగం పేర్కొనాలి. అలాగే మొబైల్ నెంబర్ను తప్పనిసరిగా రాయాలి. ration card విభజన కోరుతున్నారు కాబట్టి విడివడే ration card ఏ అడ్రస్తో రావాలి అనే విషయానికి సంబంధించి విడివడాలి అనుకుంటున్న వారు మీ యొక్క అడ్రస్ రాయాలి. జిల్లా పేరు, అలాగే మండలం, మీ గ్రామ వార్డు సచివాలయం యొక్క సెక్రటేరియట్ పేరు, అలాగే మీ గ్రామం, మీ వీధి పేరు, అలాగే మీ ఇంటి నెంబర్ని ఇచ్చినట్లయితే ఆ అడ్రస్తో మీకు కొత్త ration card అనేది వస్తుంది. ఇక ration card నుంచి విడివడాలి అనుకుంటున్న సభ్యుల పేర్లను వరుస క్రమంలో రాయాల్సి ఉంటుంది. సభ్యుల పేర్లు, వారి యొక్క ప్రస్తుత ration card నెంబరు, ప్రస్తుతం ఉంటున్న రేషన్ కార్డుతో వారికి ఏ విధమైన బంధుత్వం ఉంది అది రాయాలి. పుట్టిన తేదీ రాయాలి. అలాగే ఆధార్ కార్డు నెంబర్ రాయాలి. ఎంతమంది ration card నుంచి వేరుపడాలి అనుకుంటున్నారో వారందరి పేర్లు, ఆధార్ నెంబర్లు రాయాలి. ఇలా రాసిన తర్వాత ఈ సమాచారం మొత్తం కరెక్ట్ గానే ఇచ్చాము, ఎలాంటి తప్పులు లేవు అంటూ ధృవీకరిస్తూ దరఖాస్తుదారుడు సంతకం చేయాలి. ఇలా సంతకం చేసిన తర్వాత అప్లికేషన్ ఫారంతో ఈ యొక్క ration card జత చేసి, అంటే జిరాక్స్ ఫారం, ఇతర పత్రాలు జత చేయాలి. అవి ఏంటంటే ఎవరైతే కుటుంబ సభ్యులు వేరుపడాలి అనుకుంటున్నారో వారందరి జిరాక్స్ ఆధార్ ఇవ్వాలి. ఒకవేళ ఎవరైనా జంట పెళ్లి ఉంటే ఆ యొక్క పెళ్లి పత్రిక లేదా మ్యారేజ్ సర్టిఫికెట్ జత చేయాలి. మ్యారేజ్ సర్టిఫికెట్ అయినా ఉండాలి, లేదా పెళ్లి పత్రిక అయినా ఉండాలి.
ఏదో ఒకటి ఉండాలి. ఈ విధంగా అప్లికేషన్ ఫారం, అలాగే ప్రస్తుతం ఉన్న ration card జిరాక్స్, కుటుంబ సభ్యుల ఆధార్ జిరాక్సులు, మ్యారేజ్ సర్టిఫికెటా లేకపోతే పెళ్లి పత్రిక ఇచ్చి ration card విభజన కోసం ఈ దరఖాస్తు ఫారాన్ని అయితే రాసి గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నాలుగవ దరఖాస్తు ఫారం, కుటుంబంలో ration card ఉండి ఇంట్లో పెళ్ళి పిల్లలు పుట్టినా లేదా కొత్తగా ఇంటిలోకి కోడలు అడుగు పెట్టినా వారి పేర్లు రేషన్ కార్డులో చేర్చుకోవాలి అనుకుంటే ఈ దరఖాస్తు ఫారాన్ని అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. రేషన్ కార్డులో ఉండే సభ్యులు ఎవరైనా సరే ఈ దరఖాస్తు ఫారాన్ని రాయవచ్చండి. ముందుగా దరఖాస్తు చేసే వారి ఆధార్ నెంబర్ రాయాలి, అలాగే వారి పేరు ఆధార్లో ఉన్నట్టు యాజ్ it is గా రాయాల్సి ఉంటుంది. అలాగే దరఖాస్తుదారుడి ఆధార్ కార్డులో ఉన్న సంరక్షకుడు తల్లి తండ్రి వారి పేరు రాసి ఆ యొక్క దరఖాస్తుదారుడు పుట్టిన తేదీ, అలాగే ఇంటి నెంబరు, గ్రామము, అలాగే దరఖాస్తుదారుడు స్త్రీయా పురుషుడా అనే విషయం లింగాన్ని పేర్కొంటూ మొబైల్ నెంబర్ని ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే కుటుంబ ఆదాయం గ్రామాల్లో అయితే 1,50,000, పట్టణాల్లో ఉన్నవారు 2 లక్షలకు మించకుండా రాసుకోవాలి. మీరు ప్రస్తుతం చేస్తున్న వృత్తి కావచ్చు లేదా మీ కుల వృత్తి ఏదైతే దాన్ని రాయాలి. రేషన్ కార్డులో సభ్యులను చేర్చుతున్నారు కాబట్టి ఆ చేర్చిన తర్వాత ration card ఏ చిరునామాతో కావాలి అనే విషయానికి సంబంధించి మీరు చిరునామా రాయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ration card ఉన్న చిరునామాతోనే కావాలి అనుకుంటే అదే చిరునామా రాయండి. లేదు మీరు వేరే చోటికి మారి ఉంటే ఆ చిరునామా పేరు రాయండి. జిల్లా పేరు, మండలం పేరు, సచివాలయం యొక్క నెంబరు, మీ వీధి పేరు, అలాగే డోర్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. చేర్పు విధానం అంటే పిల్లలు పుడితే పిల్లలు చేర్పిస్తున్నారా లేకపోతే పెళ్లి కోడలు ఇంటికి వస్తే కోడల పేరు చేరుస్తున్నారా అనేది పేర్కొనాలి. పిల్లలైతే టిక్కు పెట్టుకొని ఈ యొక్క బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ కోడల పేరు చేర్చుతున్నట్లయితే తప్పనిసరిగా పెళ్లి పత్రిక కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి పిల్లలైతే జననం దగ్గర టిక్కు పెట్టుకోవాలి. వివాహం ద్వారా వచ్చిన వ్యక్తుల సభ్యుల పేర్లు చేర్పు అయితే వివాహం ద్వారా అని టిక్కు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా టిక్కు పెట్టుకున్న తర్వాత ఎవరి పేర్లు అయితే రేషన్ కార్డులో చేర్చాలి అనుకుంటున్నారో వారి పేర్లు క్రమ సంఖ్యలో రాయాలి. వారి ఆధార్ కార్డు నెంబరు, వారి బర్త్ డేటు, అలాగే ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులో వారికి ఏ విధమైన బంధుత్వం ఉంది, కోడల, మనవడ, మనవరాల తదితర బంధుత్వాన్ని అయితే అక్కడ రాయాల్సి ఉంటుంది. ఇలా రాసిన తర్వాత ఈ సమాచారం అంతా కరెక్ట్ గానే ఉంది, ఎలాంటి తప్పులు లేవు అంటూ సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తూ అక్కడైతే సంతకం చేయాల్సి ఉంటుంది. ఇలా సంతకం చేసిన తర్వాత అప్లికేషన్ ఫారంతో పాటు మీరు ఈ యొక్క ration card జిరాక్స్ ఫారాన్ని జత చేసి పిల్లలను చేర్చుతున్నట్లయితే బర్త్ సర్టిఫికెట్, కోడలిని చేర్చుతున్నట్లయితే వివాహం ద్వారా చేర్చుతున్నట్లయితే పెళ్లి పత్రిక లేదా మ్యారేజ్ సర్టిఫికెట్ని జిరాక్స్ జత చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఐదవ దరఖాస్తు ఫారం, ration card చిరునామా మార్పు. ఒక చోట నివాసం ఉంటూ ration card కలిగి ఉండి మరో చోటికి నివాసం మారినప్పుడు ప్రతిసారి ration card ఇచ్చేటప్పుడు చిరునామా సమస్య అయితే వస్తూ ఉంటుంది. ఈ సమస్యకి చెక్ పెడుతూ కూటమి ప్రభుత్వం రేషన్ కార్డులో చిరునామా మార్చుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా మార్చుకోండి అంటూ చెప్తూ ఉంది. దీనికి సంబంధించి ఫారం అయితే ఈ విధంగా ఫిలప్ చేసి ఈ పత్రాలు అయితే జత చేయాలి. అది ఎలాగంటే ముందుగా దరఖాస్తు చేసుకునే వారి పేరు రాయాలి, దరఖాస్తుదారుడు తండ్రి లేదా తల్లి రేషన్ ఆధార్ కార్డులో ఉంటుంది కదా అదైతే రాయాలి. అలాగే దరఖాస్తుదారుడి ఆధార్ నెంబర్ రాయాలి, అలాగే మొబైల్ నెంబరు రాయాలి, ఆధార్ కార్డులో ఉన్నట్టు పుట్టిన తేదీ రాయాలి, పురుషుడా స్త్రీయా తప్పనిసరిగా రాయాలి, వార్షిక ఆదాయం రాయాలి, అలాగే మీ కుల వృత్తి అది రాయాలి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత దరఖాస్తుదారుని వివరాలు అంటూ అడుగుతుంది. మీ జిల్లా, మండలం, మీ గ్రామం, మీ వీధి పేరు, మీ డోర్ నెంబరు, పిన్ కోడ్, అలాగే మీ ration card నెంబరు, మీ సచివాలయానికి ఒక పేరు ఉంటుందండి, ఆ పేరు ఆ నెంబరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా వివరాలన్నీ ఇచ్చిన తర్వాత మీరు రేషన్ కార్డులో ఏ చిరునామా మార్చాలి అనుకుంటున్నారు, ఇప్పుడున్న చిరునామా పోయి కొత్తగా వచ్చే చిరునామా ఏది ఉండాలి అనుకుంటున్నారు, ఆ చిరునామా అయితే రాయాలి. ఇంటి నెంబరు, వీధి పేరు, గ్రామం పేరు, మండలం, జిల్లా, పిన్ కోడ్, ఇలా పూర్తిగా అడ్రస్ని నీట్గా రాసి మీరు సంతకం చేసి మీ గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి పత్రాలు చూపించాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర ఏమైనా ఆధార్ కార్డు మార్చుకుని ఉంటే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ ఎంటర్ చేయొచ్చు. తప్పనిసరిగా దరఖాస్తుదారుడు ఆధార్ యొక్క జిరాక్స్ జత చేయాల్సి ఉంటుంది, మొబైల్ నెంబర్ను ఇవ్వాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా చిరునామాను ధృవీకరిస్తూ ఇచ్చే పత్రాలు లేకపోయినా ఇది సెల్ఫ్ డిక్లరేషన్గా ప్రభుత్వం తీసుకుని గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుని మీ ration card ఆల్రెడీ ఉంది కాబట్టి చిరునామానైతే మీరు కోరుకున్న ప్రాంతానికి మారుస్తూ కొత్త ration card అయితే ఇస్తారు. కాబట్టి ఈ రేషన్ కార్డులో చిరునామా కోసం ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఇక రేషన్ కార్డులో ఆధార్ నెంబర్ అప్డేట్ అంటే ration card ఈకేవైసీ ప్రభుత్వం చేస్తోంది. చాలా రేరుగా తక్కువ మందిలో రేషన్ కార్డులో పేరుకు వేరే ఆధార్ నెంబర్ లింక్ అయ్యి ఇబ్బంది పడుతుంటారు. వీరు వెళ్ళి ration card ఈకేవైసీ చేసినా ఆధార్ నెంబర్ తప్పనో అథెంటికేషన్ రాంగ్ అనో చెప్తూ ఉంటుంది. ఇలాంటి రేర్ కేసుల్లో ఆధార్ నెంబర్ మార్చుకునేందుకు వీలు కల్పిస్తూ ప్రభుత్వం ఒక దరఖాస్తు ఫారాన్ని విడుదల చేసింది. ఆ సమాచారం అయితే ఈ విధంగా ఉంది. రేషన్ కార్డులో ఆధార్ సీడింగ్ కొరకు దరఖాస్తు చేసేవారు దరఖాస్తుదారుని పేరు, దరఖాస్తుదారుడి తల్లి లేదా తండ్రి పేరు, అలాగే దరఖాస్తుదారుడి ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ రాయాలి, వార్షిక ఆదాయం రాయాలి, కుల వృత్తి రాయాలి. అలాగే దరఖాస్తు చేసుకునే వారి వివరాలు, ఎవరైతే ఈకేవైసీ ఆధార్ నెంబర్ తప్పుగా పడిందో వారే దరఖాస్తు చేసుకోవాలి, వేరే వారు చేయడానికి వీలు లేదు. కాబట్టి ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో ఈకేవైసీ సమస్య ఉన్నవారు మాత్రమే చేసుకోండి.
మీ యొక్క గ్రామం, మండలం, జిల్లా, పిన్ కోడ్, అలాగే మీ సచివాలయం పేరు రాయండి. ఇలా రాసిన తర్వాత సరిచేయవలసిన వివరములు అని ఉంటుంది. దాని కింద ఇలా రాయండి. ముందుగా రైస్ కార్డ్ నెంబర్ రాయండి. ఎవరైతే ఆధార్ సీడ్ చేయాలనుకుంటున్నారో వారి ఆధార్ నెంబర్ రాయండి. ఆ తర్వాత ఆ వ్యక్తి పేరు రాయండి. ఆ వ్యక్తి ఫోన్ నెంబర్ రాయండి. ఆధార్లో ఉన్నట్టు ఆ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ రాయండి. అతను స్త్రీయా పురుషుడా లింగం రాయండి. అలాగే రేషన్ కార్డుదారుతో ఏ విధమైన సంబంధం ఉందో రాయండి. ఇలా రాసిన తర్వాత దరఖాస్తుదారుడు సంతకం చేసి అతని ఆధార్ జిరాక్స్ అలాగే ration card xerox application ఫారాన్ని జత చేసి ఈ సచివాలయంలో దరఖాస్తు చేసుకుంటే ఏదైతే ఆధార్ నెంబర్ సీడింగ్ అయితే సచివాలయంలో చేస్తారో దీంతో ఈకేవైసీ సమస్య అనేది తీరిపోతుంది. ఇక ఏడవది చివరగా ration card అప్పగింత, దీన్ని సరౌండింగ్ అని కూడా అంటారు. ఎవరైతే ration card కలిగి ఉండి ఆ తరువాత తదనంతర కాలంలో ఆర్థికంగా బలపడిన వారు, ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన వారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ ఇంకా ration card కలిగి ఉండినట్లయితే ఇలాంటి వారు ఈ రేషన్ కార్డును ప్రభుత్వానికి సరౌండ్ చేయాలి అంటూ ప్రభుత్వం చెప్తుంది. ఈ రాష్ట్రంలో నివాసం ఉంటూ ఇతర రాష్ట్రాలకు వలసపోయిన వారు కూడా రేషన్ కార్డును సరౌండింగ్ చేసినట్లయితే పేదలకు అధికంగా లబ్ధి చేకూరుతుందని, ఈ యొక్క రేషన్ దుర్వినియోగం కాకుండా కాపాడవచ్చు అంటూ ప్రభుత్వం చెప్తూ ఉన్న నేపథ్యంలో ఎవరైనా రేషన్ కార్డును ప్రభుత్వానికి అప్పగించాలి అనుకుంటే ఈ దరఖాస్తు ఫారాన్ని రాయాలి. ముందుగా దరఖాస్తు ఫారంలో దరఖాస్తుదారుడి యొక్క ఆధార్ నెంబరు, అలాగే అతని పేరు, ఆధార్లో అతని యొక్క తల్లి తండ్రి పేరు ఎదుట అది రాయాలి. అలాగే ఆధార్ కార్డులో ఉన్న పుట్టిన తేదీ, అడ్రస్ పరంగా వచ్చినట్లయితే ఇంటి నెంబరు, నివాసము, గ్రామము, జిల్లా, మండలము రాయాలి. దరఖాస్తుదారుడు స్త్రీయా పురుషుడా లింగం రాయాలి. అలాగే దరఖాస్తుదారుడి యొక్క మొబైల్ నెంబర్ తప్పనిసరిగా రాయాలి. మీ కుటుంబ ఆదాయం ఎంత ఉంది? ఇక్కడ సహజంగా ration card అనేది అప్పగిచ్చేస్తున్నారు కాబట్టి మీరు ఈ రేషన్ కార్డుకు సంబంధించి ఎంతైనా ఆదాయం రాసుకోవచ్చు, ఎలాంటి సమస్య లేదు. అలాగే మీ కుల వృత్తిని కూడా మీరు రాసుకోవాల్సి ఉంటుంది. అలాగే కార్డు అప్పగిస్తున్నారు కాబట్టి అప్పగించేటప్పుడు మీరు ఏ చిరునామా ఇవ్వాలనుకుంటున్నారో ఆ చిరునామా అయితే ఇవ్వాలి. ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులో ఉన్న చిరునామా అయినా ఇవ్వచ్చు. మీరు మరో చోటుకి మారిపోయి ఉంటే ఆ చిరునామా అయినా ఎంటర్ చేయాలి. జిల్లా, మండలం, ప్రస్తుతం మీరు సరౌండింగ్ చేస్తున్నటువంటి సెక్రటేరియట్ యొక్క నెంబరు, అలాగే ప్రస్తుతం మీరు ఉంటున్న ఇంటి నెంబరు ఇలా పూర్తిగా రాసి ఈ మీ ఎవరైతే దరఖాస్తుదారు ఉన్నారో వారు సంతకం చేసి ప్రస్తుతం అప్లికేషన్ ఫారంతో పాటు ration card యొక్క జిరాక్స్ పత్రాన్ని జత చేసి సచివాలయంలో ఇచ్చినట్లయితే ఈ యొక్క రేషన్ కార్డును ప్రభుత్వం సరౌండింగ్ అనేది చేసుకుంటుంది. ఈ విధంగా రేషన్ కార్డును మీరైతే ప్రభుత్వానికి అప్పగించవచ్చు. 7 రకాల ration card దరఖాస్తు ఫారాలను ఈ విధంగా ఫిలప్ చేయడం ద్వారా మీరు ఈ యొక్క రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుని వివిధ రకాల సేవలను అయితే పొందవచ్చు. కింద డిస్క్రిప్షన్లో ఒక్కో అప్లికేషన్ ఫారం ఒక్కో లింక్ సపరేట్గా ఇస్తాను. డౌన్లోడ్ చేసుకుని మీ గ్రామ సచివాలయాల్లో జూన్ 7వ తేదీలోపు దరఖాస్తు అయితే చేసుకొని ఈ రేషన్ కార్డుకు సంబంధించి వివిధ రకాల సేవలు పొందండి.